Welcome to A P today news. వేడుకగా ఎల్లమాంబ జాతర. ఇచ్చాపురం ఎల్లమ్మ గుడి వీధిలో కొలువు తీరి ఉన్న ఎల్లమ్మ దేవతకు భక్తులు విశేష పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భూమట్టానికి దిగువన గుహంలాంటి మందిరంలో పుట్ట రూపాన కొలువు తీరిన ఎల్లమాంబకు మొక్కులు చెల్లించేందుకు ఆదివారం వేకుజాము నుండి భక్తులు తరలి వచ్చారు. ముందు రోజు రాత్రి బోనెల వంశీకులు తమ ఇలవేలుపు అయిన ఎల్లమ్మ తల్లికి తొలి పూజలు చేసి మొక్కులు చెల్లించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పూజలలో పాల్గొన్నారు. ఇచ్చాపురం పరిసర ప్రాంతాలలో వారితో పాటు ఒడిశా నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వీధి మొత్తం జనంతో నిండిపోయింది. సాంప్రదాయబద్ధంగా కొత్త బియ్యం, కొత్త పెసరపప్పు, పసుపు కొమ్ము, చిల్లర దక్షిణాలు ముడుపులుగా ఆలయం వద్ద ఏర్పాటు చేసిన పందిరిపైకి విసిరారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ ఇమ్మానుయేల్ రాజు ఆదేశాల మేరకు పట్టణ ఎస్ఐ వి సత్యనారాయణ ఆధ్వర్యంలో పట్టణ పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
సమర్పించారు. నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆ ఎల్లమ్మ తల్లి కృపాకటాక్షం ఎల్లవేళలా ఉండాలని మరి మరి కోరుకుంటున్నాము. వారి కుటుంబానికి ఆ ఎల్లమ్మ తల్లి కృపా కటాక్షములు ఎల్ల వేళలా ఉండాలని మరి మరి ప్రార్థిస్తూ ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అలాగే అభివృద్ధి కోసం సమర్పించి ఆ ఎల్లమ్మ తల్లి కృపా కటాక్షములు కోరుకుంటున్నాము.
పూర్వీకుల నుంచి మా ఇంట్లో జామి ఎల్లమ్మ యాత్ర జరుగుతుంది. శివరాత్రి ఇరిగి శివరాత్రి అయిన వెంటనే తొమ్మిదో రోజు కానీ, ఎనిమిదో రోజు కానీ, పదకొండో రోజు కానీ రోహిణి నక్షత్రం ఇంటి దగ్గర పూజ, మృగశిర నక్షత్రం రోజు మేము గద్దె దించిన ఎల్లమ్మని మా నాన్నగారు పట్టుకొని వచ్చి పుట్ట పుట్టుకు దించుతారనమాట. ఆ రోజే ఆవిడకి పుట్టపోత అవుతుంది, పుట్ట పూజ అవుతుంది, ఉపవాసాలు ఉపవాసాలు అవుతాయి, భోగాలు ఎక్కుతాయి. కోరికలు తీర్చిన ఎల్లమ్మ ఈ చుట్టుపక్కల గ్రామానికి ఇలవేల్పు, బెల్లిపడి గ్రామానికి మరీ ఇలవేల్పు. ప్రతి ఇంట్లో ఎల్లమ్మ ఉంది.
మీరు ఇది కార్యక్రమం చేస్తున్నారు కదా, మీది మీ పూర్వం నుంచి మీరు ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నటువంటి ఎన్నో తరం చేస్తున్నారు?
ఆ ఎన్నో తరమా?
ఐదో తరం
ఎన్నో తరం పిన్ని పిన్ని ఎనిమిదో తరం, తొమ్మిదో తరం తరాలు మా తాతలు వాళ్ళు చేశారు.
చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం మొదలుకొని ఈ రోజు యాత్ర వరకు మీరు ఏమైనా నిష్టలు పాటిస్తారా?
ఆ నిష్ఠలు ఉంటాయండి. ఉపవాసం గద్దె దించిన నుంచి మళ్ళీ గద్దె ఎక్కిన వరకు మా నాన్నగారు ఇంట్లో ఎవరైతే ఉన్నారో సేవ చేసిన ప్రతి ఒక్కరు ఉపవాసంతోనే ఉంటారు. మళ్ళీ మధ్యాహ్నం మా నాన్నగారు ఉపవాసము పట్టు కోడి పట్టుకొని వచ్చి ఇక్కడ గావు తిరిగిన తర్వాత ఆవిడకు భోగం ఎక్కితే రాత్రికి ఆజ్ఞ చెప్పిన తర్వాత మా నాన్నగారితో ఎల్లమ్మ ఇంటికి దిగబెడతారు. మా ఇంట్లో కొలువై ఉంది ఆవిడ.
జామ యాత్ర ఎప్పుడు మొదలవుతుంది?
ఎప్పుడు ఒక రోజునే మా ఇంట్లో జాతర ఎప్పుడైతే అవుతుందో ఇక్కడ మా నాన్నగారు తెచ్చి దిగబెడితే జాతర ప్రారంభం అవుతుంది,
ఇంటి వద్ద ఏం కార్యక్రమం
సంబరం అవుతుంది.
ఇంట్లో?
ఆ పోతురాజులు, మేళతాలు, ఆటగాళ్ళు, ప్రజలు ఎంతమంది ఉన్నారో ఇచ్చాపురంలో యావత్ ప్రజానికానికి ఎల్లమ్మ ఇలవేలు. మా నాన్నగారు ఈ తర ఆ తరానికి బోనెల శ్రీనివాసరావు.
ఈరోజు పోలీసు వారి సహకారం, అలాగే మున్సిపాలిటీ వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి క్లీన్ అండ్ గ్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారి సహకారంతో ఈ ట్రాఫిక్ అనేది సుమాండి మీద నుండి సుమాడి నుండి మళ్లించుటకు పోలీసు వారు అంగీకరించడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే ట్రాఫిక్ సుమాడి వైపు మళ్లించే ఏర్పాట్లు పోలీసు వారు పర్యవేక్షణ చేస్తున్నారు. గత గత ఐదారు రోజుల నుండి కమిటీ వారందరూ అహర్నిశలా శ్రమించి ఈ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా, అలాగే రవాణాకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఐదారు రోజుల నుంచి మన కమిటీ వారు ఈ పూజారి వ్యవస్థ కూడా సహకారంతో ఈ వేళకి ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి దీన్ని సహకరించిన అందరికీ ఈ కమిటీ తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మిగతా సభ్యులు కొంతమంది ఉన్నారు, మాట్లాడతారు. వారి మాటలు కూడా మీరు ఒకసారి వినాల్సింది.